మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఎంపీ వేమిరెడ్డి, మంత్రి ఆనం ఆధ్వర్యంలో ఆత్మకూరులో కూటమి నేతలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు. ఎంపీ వేమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా వికలాంగులకు ఎలక్ట్రికల్ ట్రైసైకిళ్లు పంపిణీ. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరై తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూట యాభై మంది వికలాంగులకు ఉచిత ఎలక్ట్రికల్ ట్రైసైకిళ్లు అందించారు. ఆత్మకూరు పట్టణంలోని మార్కెటింగ్ కమిటీ ఎదురుగా ఉన్న ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యేలు కొమ్మి లక్ష్మయ్య నాయుడు, శ్రీహరి నాయుడు, కూటమిలోని తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వికలాంగులకు ఎలక్ట్రికల్ ట్రైసైకిల్ అందించారు. అనంతరం కూటమి నేతలతో, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల్లో ఎంపీగా తనను ఎమ్మెల్యేగా ఆనం రామనారాయణ రెడ్డిని గెలిపించినందుకు ఆత్మకూరు ప్రాంత ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని వికలాంగులకు తమ ఫౌండేషన్ ద్వారా ట్రైసైకిల్ అందించమని గతంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు కోరున్నారని, అందుకోసం తమ ఫౌండేషన్ ద్వారా ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో నూట యాభై మందిని వాటిని పంపిణీ చేసినట్లు తెలిపారు. అలాగే ఆత్మకూరు నియోజకవర్గానికి పార్లమెంట్ సభ్యునిగా తన వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తమ ఆత్మకూరు నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేసే వ్యక్తి అని, వారు ఇక్కడ గెలుపొందడం ఈ నియోజకవర్గ ప్రజల అదృష్టమని తెలిపారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ తన విజయానికి సహకరించిన ఆత్మకూరు ప్రజానీకానికి ధన్యవాదాలు తెలుపుతున్నానని, తాను ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నానని, నియోజకవర్గ ప్రజల కోసం సహకారం అందించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం అన్ని శాఖల నుంచి నిధులు తెచ్చి అభివృద్ధి చేపడతారని తెలిపారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల సహకారంతో ప్రభుత్వం ఏర్పడిందని, నియోజకవర్గంలో కూటమి నేతల సహకారంతో పనులు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని కూటమి నేతలు, కార్యకర్తలు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆనం రామనారాయణ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మందిరంలో ఈపీఆర్ ఫౌండేషన్ ద్వారా
పార్లమెంటు సభ్యులు గారి సహకారంతో పెద్దలు రామనారాయణ రెడ్డి గారు ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నియోజకవర్గంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా ట్రైసైకిల్స్ పంపిణీ కార్యక్రమం నాలుగు నియోజకవర్గాల్లో ఈరోజు ఆత్మకూరుతో కలుపుకొని ఆరు వందల యాభై ట్రైసైకిల్స్ పంపిణీ చేసి వారు ఎన్నికల్లో రామనారాయణ రెడ్డి గారితో ఆత్మకూరులో తిరిగినా, జిల్లాలో వారితో కలిసి తిరిగినా, ఉదయగిరైనా, కావలైనా, ఎక్కడ ఏ ప్రాంతానికి కందుకూరుకి వెళ్ళినా అప్పుడు అడిగినటువంటి వారి సమస్యల్ని దృష్టి పెట్టుకొని ఈనాడు ట్రస్ట్ ద్వారా వారందరికీ కూడా ఇవన్నీ ఏర్పాటు చేయడం, వారు అందిస్తున్న సేవలకి వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆత్మకూరే కాదు, రాపూరు శాసనసభ్యుడుగున్న ఆత్మకూరు.
ఇప్పుడే మీరందరూ విన్నారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అనుభవమే ఈరోజు మన ముఖ్యమంత్రులకి అనుభవంతోనే నడిపిస్తున్నాడు, ఖజానా ఖాళీ అయినా. అంటే నేను రామనారాయణ కూడా మీ కాన్స్టిట్యుయెన్సీకి అదృష్టం అంటున్నా. ఆయన పరిధిలో ఏ కాన్స్టిట్యుయెన్సీలో కూడా నాకు తెలిసి ఇప్పుడు వింటుంటే ఈ మాత్రం నిధులు తీసుకురావడం, ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి చదువు తీసుకోండి, రోడ్లు తీసుకోండి, పంచాయతీరాజ్ సైడ్ నుంచి తీసుకోండి, ఏదైనా కానీ నిధులు తేవడం, డెవలప్మెంట్ అనేది చాలా అవసరం ఈరోజు. అటువంటి కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకోవడం మీ అందరి అదృష్టం. ఆ అనుభవమే.
మిత్రులను, మీడియా మిత్రులను, సోదరిమణులందరినీ పేరు పేరున పలకరించాలని, దాదాపు సంవత్సరం గడుస్తుంది, ఎన్నికలు పూర్తయి మనం ఎన్నికై అందరినీ ఒక్కసారి కలుద్దామనేటువంటి మంచి ఆలోచనతో ఈ కార్యక్రమంలోనే మన నియోజకవర్గంలో దాదాపు నూట యాభై మందికి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి మూడు చక్రాల ఎలక్ట్రానిక్ బండ్లు కూడా ఇవ్వాలని ఎంతో ఔదార్యంతో మిమ్మల్ని అందరినీ కలవడానికి ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యులు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మరొక ముఖ్యమైన నాయకులు, గతంలో ఆత్మకూరు నియోజకవర్గంలో ఎవరు పలుకరించని దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన భుజస్కంధాల మీద ఆత్మకూరు నియోజకవర్గ పార్టీని ముందుకు నడిపినటువంటి ప్రస్తుత శాసన మండలి సభ్యులు శ్రీ బీదా రవిచంద్ర గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు మాజీ శాసనసభ్యులు లక్ష్మీనాయుడు గారు, శ్రీహరి నాయుడు గారు, ఇతర పార్టీ నాయకులు. మనకి విక్రమసింహపురి యూనివర్సిటీ ఉంది.
యూనివర్సిటీ పరిధిలో ఇంజనీరింగ్ కాలేజీలు లేవు. యూనివర్సిటీ పరిధిలో ఆత్మకూరులో ఆన్ వెంకట మన విక్రమసింహపురి యూనివర్సిటీ ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీని మంజూరు చేయండి అని చెప్పి అడిగితే వారు తప్పకుండా రాష్ట్రంలో అధికారంలోకి వస్తాం, ప్రభుత్వానికి వచ్చి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కోరికలన్నీ నెరవేరుస్తానని చెప్పి ఈ ఇంజనీరింగ్ కాలేజీ విషయంలో కూడా మన ముఖ్యమంత్రి గారు ఆనాడు మన ఏఎస్ఆర్ హై లెవెల్ కెనాల్, ఉత్తరపు కాలువలు, సోమశిల ప్రాజెక్టుతో పాటు దీని విషయంలో కూడా వారి హామీ మనకు ఉంది. ఈ హామీలన్నీ నెరవేర్చే దిశగా మనం కలిసి పనిచేద్దామని చెప్పి మీ ఆత్మీయ సదస్సులో మన ఆత్మీయుల ముందు మనసు విప్పి మాట్లాడుకోవాల్సిన సమయం ఇది. తప్పకుండా మన బాధల్ని, ఆత్మీయతని అన్నింటినీ కూడా పంచుకుందాం.